Kattapa kathalu.
సీతారామయ్యపాలెం అనే ఓ అందమైన పల్లెటూరులో గోపాలరావు అనే ఓ తోలుబొమ్మల వ్యాపారి ఉండేవాడు. అతను ఇంకా అతని భార్య రాధమ్మ కష్టపడి రకరకాల బొమ్మలు తయారు చేస్తూ వాటిని ఊరూరా తిరిగి అమ్ముతూ తమ పిల్లల్ని పోషించుకునేవారు. ఒకరోజు గోపాలరావు, రాధా, జాతర వస్తుంది కదా, మనకి చాలా బొమ్మలు అవసరం అవుతాయి. ఇద్దరం ఒకే చోటుకెళ్ళి అమ్మటం కంటే నువ్వు ఊరంతా బొమ్మలమ్ము, నేను పక్కూర్ల వైపెళ్ళి ఈ బొమ్మలు అమ్ముకొని వస్తాను.
అలాగే చేద్దాంలేండి. ఆ దేవుని దయ వల్ల మనకి మంచి గిరాకీనే దొరుకుతుందిలేండి. ఎలాగోలా మన బొమ్మలు అమ్మేస్తాం. కానీ మనం సంపాదిస్తున్న ఈ డబ్బు చూసి ఓరవలేని తోలు వ్యాపారులు మనకి తోలును కుదరనివ్వడం లేదు కదా. ఆ విషయం మనకు చెప్పేశారు కదా, ఆ సంగతి ఏం ఆలోచించారు?
ఓసిన పిచ్చిరాదా, తోలు వ్యాపారులు కేవలం ఈ ఊళ్ళోనే లేరు. చుట్టుపక్కల ఊర్లలో చాలామంది వ్యాపారులున్నారు. తాము తీసుకొచ్చిన తోలు ఎవరు కొంటారని ఎదురు చూస్తా ఉన్నారు. బొమ్మల తయారీ విషయానికే నువ్వు అస్సలు భయపడొద్దు అని చెప్పి గోపాలరావు కొన్ని బొమ్మల్ని తన భార్యకు అప్పగించి ఊళ్ళో వాళ్ళందరికీ ఆ బొమ్మలమ్మమని చెప్పి అతను చుట్టుపక్కల ఊళ్ళు తిరుగుతూ బొమ్మలమ్మటానికి బయలుదేరాడు. పొద్దున్నుండి ఈ ఎండను పడి తిరుగుతున్నాను. నేల సీసా తీసుకురావడమే మర్చిపోయాను. చాలా దాహంగా ఉంది. ఎక్కడా ఒక్క బావి కూడా కనిపించట్లేదు. హా, ఆ ఇంటికి పోయి నీళ్ళు అడుగుతాను. బాబూ, కొంచెం నీళ్ళివ్వండి, చాలా దాహంగా ఉంది అని తలుపు వద్ద నిల్చొని గోపాలరావుని అడుగుతాడు. వెంటనే ఆ ఇంటాయన తలుపు తీసుకుని బయటకొచ్చి ఇలా అంటాడు. నీళ్ళేవు, ఏమీ లేవు. అంతగా దాహం ఉంటే నీతో పాటు నీళ్ళ సీసా తెచ్చుకొని ఉండాల్సింది. మాకేమైనా నీళ్ళూరికే వస్తున్నాయా? మేం కూడా పక్కూర్లో ఉండే బావికి పోయి తీసుకొస్తున్నాం. ఒరేయ్ పరశురాం, నువ్వా? ఎలా ఉన్నావు? నన్ను గుర్తుపట్టావా? నేను గోపాల్ని. ఒరే గోపాలరావు, ఎంత మారిపోయావురా. నేను బావున్నాను, నువ్వెలా ఉన్నావు? ఏమనుకోద్దురా, నీళ్ళు ఊర్లో కొరత, పక్కూరెళ్ళి తీసుకురావాలి, అందుకే నీళ్లు లేవన్నాను. నేను కూడా బానే ఉన్నానురా. నీళ్ళ కోసం పక్కూరెళ్ళాలా? పాపం ఇన్ని కష్టాలు పడుతున్నారా. కష్టాలంటే గుర్తొచ్చింది, నా కష్టాలు పగాడికి కూడా రాకూడదురా. ఏం చెప్పమంటావ్, నేను మొదలుపెట్టిన వ్యాపారాలన్నీ నష్టాల బాట్లోనే సాగాయి. అన్నీ వ్యాపారాలు పోయి ఉన్న ఆస్తులన్నీ అమ్ముకున్నాను. పిల్లల్ని కూడా పోషించలేకపోతున్నానని నా భార్య పుట్టింటి వాళ్ళు ఆమెని పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయారు. నన్ను కూడా రమ్మంటే నేను వాళ్ల మీద ఆధారపడలేక ఇక్కడే కూలి పని చేసుకుని బతుకుతున్నాను. అప్పుడప్పుడెళ్ళి మీ చెల్లిని పిల్లల్ని చూసుకుని వస్తా ఉంటాను. అయ్యో, ఎంత పని జరిగిందా! మీ ఆస్తులన్నీ అమ్ముకున్నావా? నీ కథ ఏంటంటే నాకు చాలా జాలిగా అనిపిస్తుందిరా. ఓ పని చెయ్, నువ్వెట్టాగో ఖాళీగానే ఉన్నావు గనక నాకు వ్యాపారంలో సాయం చేయొచ్చుగా. నీకు ప్రతి నెల కొంత జీతం ఇస్తాను.
ఒరే గోపాల, నీ రుణాన్ని నేనెన్నటికీ తీర్చుకోలేనురా. తినడానికి తిండైనా లేకుండా ఎంతో ఇబ్బంది పడుతున్నాను. నన్ను తీసుకెళ్లి పనిస్తానంటున్నావు, అంతకుమించి ఇంకేం కావాలరా అని గోపాలరావు వెంట పరశురాం కూడా వెళ్తాడు. గోపాలరావు చుట్టుపక్కల ఊళ్ళు తిరిగి వ్యాపారం ఎలా చెయ్యాలో పరశురాంకి నేర్పిస్తాడు. మధ్యలో కొంతమంది వేటగాళ్లతో మాట్లాడి వారి దగ్గర ప్రతి మూడు నెలలకి ఒకసారి తోలు తీసుకునేందుకు ఒప్పందం కుదుర్చుకొని సాయంత్రానికి ఇంటికి చేరుకుంటారు మిత్రులు. రాధా, ఈడు పరశురాం నా చిన్ననాటి మిత్రుడు. ఈడు ప్రస్తుతం పనిలేక ఇబ్బందులు పడుతున్నాడు. ఎట్టాగో మనిద్దరమే పనంతా చేసుకోలేకపోతున్నాంగా. ఈయన్ని కూడా నాతో పాటు తీసుకొచ్చాను. ఇకపై వీడు కూడా మనతోనే ఉంటూ మనకి సాయంగా ఉంటాడు.
తప్పకుండా అండి. అన్నయ్య, భోజనం చేయండి.
అలా గోపాలరావు ఓ రెండు రోజుల పాటు పరశురాం ఇంట్లోనే ఉంటూ ఆ ఊరంతా తిరుగుతూ బొమ్మలు ఎలా తయారు చెయ్యాలి, వాటిని ఎలా తీసుకువెళ్ళి అమ్మాలి, అలా ఆ వ్యాపారం గురించి ప్రతిదీ తెలుసుకుని మూడవ రోజు తన మిత్రుడితో ఇలా అంటాడు. ఒరే పరశురాం, నీకు వ్యాపారం ఎట్టా చేయాలో అర్థమైనట్టుందిగా. ఈరోజు రాధా ఎప్పట్లాగానే ఊర్లో చెక్క బొమ్మలు అమ్ముతుంది. నువ్వు పక్కూరెళ్ళి తోలు బొమ్మలు అమ్ముకురా. నేను దూరంగా ఉండే పట్నం వెళ్ళి మనం తయారు చేసే అన్ని రకాల బొమ్మలు అమ్ముకొస్తాను. సరేరా, నేను పక్కూరికి వెళ్ళటం కాదు, మా భార్య వాళ్ళ పుట్టింటికి వెళ్తాను. ఆ ఊళ్ళో చాలామంది ధనవంతులున్నారు. వాళ్ళ గనక మన బొమ్మలు నచ్చితే ఇకపై వాళ్ళంతా మన దగ్గరే కొంటారు. కానీ ఆ ఊరు కాస్త దూరం, దారి ఖర్చులు ఎక్కువగానే అవుతాయేమో. మంచి ఆలోచన చేశావురా. దారి ఖర్చులదే ఉంది, అదిగో అక్కడ డబ్బులు పెట్టున్నాయిగా, ఎంత డబ్బులు కావాలంటే అందులో నుంచి అంత డబ్బు తీసుకెళ్ళు. ఈసారి చెల్లెమ్మ నువ్వు పిల్లల్ని తీసుకొని వచ్చేరా. ఇక్కడే ఓ ఇల్లు తీసుకొని నీ బతుకు నువ్వు హాయిగా జీవించొచ్చు. గోపాలరావు చెప్పిందే తడవుగా పరశురాం త్వర త్వరగా డబ్బు పెట్టె దగ్గరికి వెళ్ళి అందులో ఎంత డబ్బుందో లెక్కించటం మొదలు పెడతాడు. గోపాలరావు ఇంకా అతని భార్య అదేమీ పట్టించుకోకుండా వ్యాపారం కోసం బయటకు వెళ్ళిపోతారు. ఇక అదే సరైన సమయం అనుకున్న పరశురాం ఆ డబ్బాలో ఉన్న డబ్బంతా తన జేబులో నింపుకొని తయారు చేసి ఉన్న బొమ్మలన్నీ తీసుకుని ఊరు దాటి వెళ్ళిపోతాడు. రాత్రవుతుంది. గోపాలరావు ఇంకా రాధమ్మ ఇంటికి చేరుకుంటారు.
ఇదేంటండి, అన్నయ్య ఇంకా ఇంటికి రాలేదు?
అదే నేను ఆలోచిస్తున్నాను రాధా, పొద్దుననగా వెళ్ళాడు, ఇప్పటిదాకా రాలేదేంటి? ఏమైనా అయిందంటావా? లేదులే, ఎలకెలక అత్తారింటికి వెళ్ళాడుగా, వాళ్ళు మర్యాదలు చేసి అక్కడే ఈ రాత్రి కొండమని చెప్పుంటారు.
అవునండి, ఆ ఊరంతా వ్యాపారం చేద్దామనుకున్నారేమో. అన్నయ్య ఇంట్లో తయారయ్యున్న బొమ్మలన్నీ తీసుకుపోయారు.
నిజంగా ఆడు చాలా కష్టజీవి. సర్లే, ఆ డబ్బులు పెట్టి నుండి ఓ రెండు వందల రూపాయలు నాకు, రేపెళ్ళి తోలు కొనుక్కొస్తాను అంటూ ఆ డబ్బా దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆ డబ్బుల డబ్బా ఖాళీగా ఉంటుంది.
సరేనండి.
ఇదేంటండి ఈ డబ్బా ఖాళీగా ఉంది? మొన్నేగా ఐదు వందల రూపాయలు పెట్టాము. మన చుట్టుపక్కల ఏ ఊరికెళ్ళినా మహా అయితే యాభై రూపాయలకు మించి ఖర్చు అవ్వదు. అట్టాంటిది ఐదు వందల రూపాయలు అన్నయ్య తీసుకుపోయారంటారా?
రాధమ్మా, ఏం మాట్లాడుతున్నావు? వాడు నా మిత్రుడు, వాడిపై దొంగతనం మోపుతున్నావా?
ఇంకా మీకు అర్థం కాలేదా? మీ మిత్రుడు మిమ్మల్ని నమ్మక ద్రోహం చేస్తే మీరు నమ్మి అతనికి డబ్బు అప్పగించారు. వ్యాపారం ఎట్ట చేయాలో అంతా నేర్పించాడు. ఆడేమో మీ దగ్గరున్న డబ్బులు బొమ్మలు దోచుకుపోయాడు. దేవుడా, అమ్మడానికి బొమ్మలు లేవు, వాటిని తయారు చేయడానికి అవసరమైన తోలును కొనడానికి డబ్బు లేదు. రేపటి నుంచి మనం ఎట్ట బ్రతుకుతాం, పిల్లల్ని ఎట్ట పెంచుకుంటాం?
మెల్లమెల్లగా ఆలోచిస్తే రాధమ్మ చెప్పింది నిజమే అనుకున్నాడు గోపాలరావు. తన భార్యతో ఇలా అంటాడు, అవసరంలో ఉన్నవారికి సహాయం చేద్దామని నేననుకున్నాను, కాని వాడు నమ్మక ద్రోహం చేశాడు. నువ్వేమీ కంగారు పడకు. ఈరోజు మనకొచ్చిన లాభం ఓ దగ్గర జాగ్రత్తగా పెట్టు. ఈసారి డబ్బాలో పెట్టొద్దు, ఎందుకంటే మనం లేని సమయం చూసుకొని వాడొచ్చి మళ్ళీ దొంగతనం చేయొచ్చు. నేను ఇకపై తోలుతో బొమ్మలు తయారు చేయడం కాకుండా అడవికెళ్ళి కట్టెలు కొట్టుకొచ్చి కర్రతో బొమ్మలు తయారు చేస్తాను. పాత చీరలతో, కొబ్బరి పీచుతో, ఇలా రకరకాల వాటితో బొమ్మలు తయారు చేసి మనం అమ్మకానికి తీసుకు. అలా గోపాలరావు ఇంకా అతని భార్య కష్టపడుతూ రకరకాల బొమ్మల్ని తయారు చేసి ఊరూరా తిరుగుతూ వాటిని అమ్మటం ప్రారంభిస్తారు. మునుపటి తోలు బొమ్మల కంటే వీటికి మంచి గిరాకీ దక్కుతుంది. వీరి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తాయి.
మునుపటి మన పరిస్థితి కంటే ఇప్పుడు చాలా ఎదిగామండి. తోలు బొమ్మలు తయారు చేయడం కంటే ఈ బొమ్మల తయారీ చాలా సులువైనదిగా ఉంది. ఎట్టాంటి జీవహింస లేదు. మనసు కూడా ప్రశాంతంగా ఉంది.
ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడికి పరశురాం వస్తాడు. ఒరే గోపాలరావు, నన్ను క్షమించరా. నువ్వు నన్ను నమ్మి నీ వ్యాపారం అంతా ఎట్టా చేయాలో నాకు నేర్పించావు. కానీ నేను దుర్బుద్ధితో నీకు నమ్మక ద్రోహం చేశాను. నీ డబ్బుల్ని కాజేశాను. నీ బొమ్మల్ని కొట్టేసి నేను వాటిని అమ్ముకున్నాను. భగవంతుడు నాకు తగ్గ శాస్తి చేశాడ్రా. భార్య బిడ్డలతో హాయిగా ఉన్న నా ఇంటికి నిప్పంటుకుంది. ఆ డబ్బే కాదురా, బొమ్మలన్నీ తగలబడిపోయినాయి. ప్రాణాలతో మేం బతుకున్నాం. కాని రేపటి నాటికి తినడానికి తిండి కాదు కదా, కట్టుకోవటానికి గుడ్డ కూడా లేకుండా మిగిలిపోయాం. ఎవ్వరూ నాకు సాయం చేయటం లేదు. దయచేసి పెద్ద మనసు చేసుకొని నాకు కాస్త డబ్బు అప్పుగా ఇవ్వరా. ఈసారి ఖచ్చితంగా వడ్డీతో సహా నీ దగ్గర తీసుకున్నంత తిరిగి ఇచ్చేస్తాను. ఒక్కసారంటే తెలియక నమ్మేశాను గాని నీలాంటి నమ్మక ద్రోహికి నా ఇంటికొచ్చే అవకాశం కూడా ఇవ్వకూడదు. దయచేసి ఇక్కడి నుంచి బయలుదేరు. నీలాంటోడికి పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వకూడదు. కానీ భార్య బిడ్డలతో ఉన్నోడివి కాబట్టి నాకు తగినంత సాయం చేస్తాను. ఇంకెప్పుడు నా కంటికి కనిపించకు అంటూ గోపాలరావు కొంత డబ్బుని ఆ నమ్మక ద్రోహికి ఇస్తాడు. సొంత మిత్రుడికి అంత అన్యాయం చేసినా సరే అతను మళ్లీ సహాయపడేసరికి పరశురాం లోలోపలే సిగ్గుపడుతూ తను చేసిన పనికి పశ్చాత్తాపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అనగనగా ఒక అందమైన రామాపురం అనే ఒక పల్లెటూరుండేది. ఆ ఊరిలో సీత, గీత అనే ఇద్దరు స్నేహితులుండేవారు. సీత, గీత చాలా చురుకైన పిల్లలు. ఊరిలో ఏ పూజలు చేసినా, కార్యక్రమాలు చేసినా ఈ ఇద్దరూ లేనిదే ఏది జరిగేది కాదు. అది ఒక ఏడాది వినాయక చవితికి ఆ ఊరిలో పెద్ద ఎత్తున ఉత్సవాలు చేయాలని ఊరి ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. ఉత్సవాలు చక్కగా జరగాలని ఆ ఊరు పంతులైనటువంటి అమృతలింగం గీతా సీతాకు అలంకరణ కార్యక్రమాలు మరియు భజన కార్యక్రమాలు అప్పగించారు.
అమ్మా గీత, సీత, ఈ ఏడాది మన ఊరిలో వినాయక చవితి ఉత్సవాలు జరపాలని మన ఊరి పెద్దలు అనుకుంటున్నారు. కనుక మీరు ఈ ఉత్సవం జరిగే వరకు అలంకరణ బాధ్యతలు మరియు భజన కార్యక్రమాలు మీరే దగ్గరుండి ఘనంగా జరిపించాలి.
హా సరే పంతులు గారు, దీనికోసం మాకు వేరే చెప్పాలా? మీకు తెలుసు కదా, మన ఊరిలో ఏ పూజ జరిగినా ఘనంగా జరిపించే బాధ్యత మేం తీసుకుంటామని. అవును పంతులు గారు, మీరేం కంగారు పడకండి. అన్నీ సవ్యంగా జరిపించి మీకు మాట రాకుండా మేం చూసుకుంటాం.
హా, అదేనమ్మా నా ధైర్యం. సర్లే, మీరిన్ని పూజలు చేస్తున్నారు కదా, మీ ఇద్దరికీ మంచి భర్తలు వచ్చేలా ఆ దేవుణ్ణి కోరుకుంటాను. మీ ఇద్దరు మంచి మనుషులకు మంచి భర్తలు రావాలి.
చాలా చాలా ధన్యవాదాలు పంతులు గారు. ఇక మీరు వెళ్ళిరండి, మిగతాది మేం చూసుకుంటాం. అలా పంతులు గారు పనులన్నిటినీ సీతకు మరియు గీతకు అప్పగించి వాళ్ళ ఇంటికి వెళ్లారు. సీత, ఈరోజు నాకు అస్సలు నిద్ర పట్టేటట్టే లేదు. పంతులు గారు చెప్పిన మాటలతో ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, మనం ఎంత వేగంగా పనిచెయ్యాలి అనేది నా బుర్రంతా అవే ఆలోచనలు. హా అవును, కానీ పూజకి అలంకరణ కోసం పువ్వులు కావాలి కదా, పెద్ద పెద్ద దండలు కట్టాలి కదా, మరి దానికోసం మనం ఎక్కడికని వెళ్తాం? ఎప్పట్లాగే మన ఊరు జమీందారైనటువంటి రామారావు గారి ఇంటికి వెళ్ళి అడిగితే వాళ్ళ తోటలో పువ్వులు కోసుకోవడానికని అనుమతిస్తారు. హా ఇస్తారు, కానీ ప్రతిసారి వాళ్ళని అడిగితే ఇబ్బంది పడతారు కదా. మరేం పర్వాలేదులే సీత, ఒకసారి నేను వాళ్ళ ఇంటికెళ్ళినప్పుడు రామారావు గారి భార్య విజయమ్మ కనిపించారు. ఆవిడ కూడా మనలాగే చాలా దైవభక్తి కలిగిన వారు. ఆవిడ మాటల్లో నాతో ఒక మాట చెప్పారు. మనకు ఎప్పుడు పువ్వులు అవసరమైనా వాళ్ళ తోటలో మొహమాటం లేకుండా కోసుకోమని చెప్పారు. అవునా? సరే గీత, విజయమ్మ గారు ఎంత మంచివారో కదా. సరే సీత, నేను ఇంటికెళ్ళి భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకుంటా. సాయంత్రం మూడింటికి బయలుదేరదాం, సరేనా? హా అలాగే గీత, నేను కూడా ఇంటికి పోవాలి. మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలా గీతా సీత పూజల కార్యక్రమాలు ఎలా జరపాలా అని మాట్లాడుకొని ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు భోజనానికి. అలా భోజనం చేసి కాసేపు విశ్రాంతి తీసుకొని సాయంత్రం బయలుదేరతారు జమీందారు గారి ఇంటికి. సీత గీత కలిసి నడుచుకుంటూ వెళ్తుంటే కొంతమంది పోకిరి కుర్రాళ్ళు వాళ్ళ వెంట పడ్డారు.
ఓసే సీత, త్వరగా నడవే, ఆ పోకిరి కుర్రాళ్ళు మన వెంట పడుతున్నారు. హా అవునే, వాళ్ళకేం మాయరోగమో మన వెంటొస్తున్నారు.
ఓయ్ గీత, సీత, ఎక్కడికి? ఇద్దరు చాలా వేగంగా వెళ్తున్నారు. అసలే చీకటి పడేలా ఉంది, తోడు రమ్మంటారా?
ఒరేయ్, మర్యాదగా చెప్తున్నా, ఇక్కడి నుండి బయలుదేరారో సరే సరే, నా చేతికి గాని చిక్కారో ఉతికి ఆరేస్తాను. జాగ్రత్త. ఏమనుకుంటున్నారు ఈ గీతంటే? కదలండి
ఏంటి దీనికి అంత కోపమా? పోతాంలే
అని అక్కడి నుండి వాళ్ళ దారి వాళ్ళు చూసుకున్నారు. ఏంటి గీత, వాళ్ళతో మనకెందుకు, మన పనేదో మనం చూసుకుందాం పదా అని అక్కడి నుండి నేరుగా తోటకుపోయారు. అక్కడ పువ్వులన్నీ చకచకా కోసి ఇంటికి తీసుకుని వెళ్ళి చక్కగా మాలలు కట్టేశారు. వినాయక చవితి ఉత్సవాలు వచ్చేశాయి. అందరూ చక్కగా అన్ని ఏర్పాట్లు దగ్గరుండి జరిపించారు సీతాగీత. దేవునికి చక్కగా అలంకారం చేసి కీర్తనలు భజనలు కూడా జరిపించారు. ఇక ఉత్సవాలు చాలా ఘనంగా జరిగాయని ఊర్లో వాళ్ళందరూ సంబరపడిపోయి గీతా సీతను మెచ్చుకున్నారు. అలా ఉత్సవాలు జరిగిన కొన్ని రోజుల తర్వాత అందరూ పొలం పనులు మొదలుపెట్టుకున్నారు. గీతకు సీతకు పొలమన్నా పొలం పనన్నా చాలా ఇష్టం. సీత, మన జమీందారు పొలంలో వరి నాట్లు వేయడానికని వెళ్తున్నా, వస్తావా? అదేంటి కొత్తగా అడుగుతున్నావు? నువ్వెక్కడికి వెళ్తే అక్కడికి వస్తా కదా నేను. ఏం లేదులే, మామూలుగా అడిగా. సర్లే, నువ్వు చద్దను తినేసి బయలుదేరుండు, నేనింటికి పోయొస్తాను. అలా గీత వెళ్ళినాక పొరిగింటి గోవిందమ్మ సీత దగ్గరకు వచ్చింది. సీత, సీత, ఎక్కడున్నావు? ఏం చేస్తున్నావు? ఏంటి వదినా ఇలా వచ్చారు? నాతో ఏదైనా పనుందా? ఏం లేదులే, ఈరోజు కూలీ పనికి ఎవరూ ఇంకా పిలవలేదు. నువ్వెక్కడికైనా వెళ్తే నన్ను కూడా తీసుకుని వెళ్తావని అడిగాను. హా వదినా, వెళ్తున్నా. మన జమీందారు గారి పొలంలో వరి నాట్లు పెట్టడానికని గీత రమ్మని చెప్పింది. నువ్వు కూడా వస్తావా? ఆ, వచ్చేటట్టుంటే త్వరగా బయలుదేరు, గీత వచ్చే సమయం అయింది. ఆ సీత, సరే ఒక్క నిమిషంలో వస్తాను. ఇంటికి గడియ పెట్టి తాళం వేసి వచ్చేయడమే, ఇంక పనేం లేదు. ఒక్క నిమిషంలో జాగు చెయ్యే. సరే వదినా. అలా గీత, సీత, గోవిందమ్మ జమీందారు గారి వరి నాట్లు పెట్టడానికని పొలం గట్టంట నడుచుకుంటూ పోతారు. ఎప్పుడూ పొలానికి జమీందారే వచ్చేవారు. కాని ఈసారి జమీందారు వాళ్ళ అబ్బాయి రాజు వచ్చారు, పొలంలో పనులు ఎలా చేస్తున్నారో చూడ్డానికని. జమీందారు వాళ్ళ అబ్బాయి రాజు ఊర్లో ఎవ్వరికీ పెద్దగా తెలియదు, పట్నంలో చదవడం వల్ల. దానితో పొలం దగ్గరికి చేరుకున్న గీత, సీత మరియు గోవిందమ్మ ఆ కుర్రాణ్ణి అలా చూస్తూ వెళ్తున్నారు. వెంటనే,
ఓయ్ ఇదిగో పిల్ల, పొలంకి రావడమే ఆలస్యంగా వచ్చి ఇంకా పని మొదలు పెట్టక దిక్కులు చూస్తావేంటి?
హా, నువ్వెవరు అడగడానికి? ఈ పొలానికి జమీందారులాగా అడుగుతున్నావే? వెంటనే అక్కడున్న రామన్న,
ఓయ్ గీతమ్మ, ఆయన ఎవరనుకుంటున్నావు? అతను మన దొరబాబు బిడ్డే.
అని పొలంలో ఉన్న అందరూ పకపక నవ్వారు. గీత సిగ్గుతో, ఆ అవునా, తప్పైపోయింది, నన్ను క్షమించండి బాబుగారు. ఊర్లో మిమ్మల్ని ఎప్పుడూ చూడకపోవడం వలన ఈ పొరపాటు జరిగింది. ఆ ఇక్కడ జరిగిందేది మనసులో పెట్టుకోకండి చిన్నబాబుగారు
ఆ సరే సర్లే, వెళ్ళి పని చూడు.
అని మనసులో ముసిముసి నవ్వుకున్నాడు. తనతో ధైర్యంగా మాట్లాడిందని, బాగా చురుకైన పిల్లని రాజు మొదటి చూపులోనే ఇష్టం. పని చూసుకొని ఇంటికి వెళ్ళిన రాజు అలా కుర్చీలో కూర్చొని జరిగింది తలుచుకొని నవ్వుకుంటూ ఉంటాడు. ఇంతలోనే అక్కడికి విజయమ్మొచ్చి చూసి, ఏమిట్రా నీలో నువ్వే మురిసిపోతున్నావు, ఏమైంది? మాకు కూడా చెప్తే మేం కూడా సంతోషిస్తాం కదా.
ఏమీ లేదమ్మా, ఊరికేనే ఏదో గుర్తుకొచ్చింది అందుకని.
లేదు, ఏదో ఉంది కానీ చెప్పడం లేదు, చెప్తావా లేదా
అదేం లేదమ్మా.
అని పొలంలో జరిగిన సంగతంతా వివరించాడు. దానితో విజయమ్మ కూడా పకపక నవ్వింది. రాజు వెంటనే తన అమ్మకు గీత బాగా నచ్చిందని, పెళ్లి చేసుకుంటే ఆ పిల్లనే చేసుకుంటానని పట్టుబట్టాడు. సరి సర్లే, మీ నాన్నగారితో నేను మాట్లాడతా, నువ్వేమి గాబారా పడకు, నీ పెళ్లి దగ్గరుండి చేయించే బాధ్యత నాది, సరేనా
<laughs> నా మంచి అమ్మ నాకోసం ఏదైనా చేస్తది.
అని ముద్దులాడి లోపలికి వెళ్ళిపోతాడు. విజయమ్మ రాజుకి మాటిచ్చిందే కాని భర్తకు ఎలా చెప్పాలో లోలోపల సతమతమైపోయేది. అలా రెండు వారాలు గడిచిన తర్వాత ఇంక ఉండబట్టలేక మంచి సమయం చూసుకొని భర్తకు విషయం చెప్పి ఒప్పించింది. ఇరు వర్గాలు మాటల తర్వాత గీతను పెళ్లి చేసుకుని హాయిగా జీవనం సాగిస్తున్నాడు రాజు. అలా కొన్ని దినములు గడిచిన తర్వాత, సీత, ఏం చేస్తున్నావు? ఏమిటి ఈ మధ్యన నీ ఊసే లేదు, ఏదైనా ఊరెళ్ళావా? లేదు వదినా, ఇంట్లోనే ఉన్నాను కదా, ఏమైంది? హా, ఏం లేదు, ఎప్పుడు గీత నువ్వు చక్కగా జంటగా కనపడేవారు, కాని ఇప్పుడు గీతకు పెళ్ళైపోవడంతో నీ మొహంలో కలలేదు, మునుపట్లాగా ఉత్సాహంగా కూడా లేవు, ఎప్పుడూ దిగులుగా కనబడుతున్నావు. హా అవును వదిన, గీత నా పక్కన ఉన్నప్పుడు నాకు అస్సలు సమయమే తెలిసేది కాదు. కాని ఇప్పుడు అది పెళ్లి చేసుకుని వెళ్ళిపోయి నన్ను ఒంటరిని చేసేసింది వదిన. ఈ పల్లెటూరు, నా స్నేహితురాలు, ఇవే నా జీవితం అనుకున్నా, కాని ఇప్పుడు అని ఏడుస్తూ చెప్పుకొచ్చింది గోవిందమ్మతో. దిగులు పడకే సీత, ఇవన్నీ మామూలే. నీకే కాదు, ఆ పిల్ల కూడా అక్కడ అలానే అనుకునుంటుంది. ఈ పల్లెటూరు కూడా ఆ పిల్లకు దూరం అయ్యింది. అయినా నీకేం తక్కువ, నీకూడా చక్కని మొగుడొస్తాళ్లే అని కొంచెం ఆట పట్టించింది వదిన. పో వదిన అని సిగ్గుతో నేలను చూస్తూ ఉండిపోతుంది.
పెళ్ళనగానే మొహంలో చాలా కలొచ్చిందోయ్ అన్నట్టు పెళ్ళంటే గుర్తొచ్చింది. సీత, మరేమనుకోకపోతే నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు. చాలా మంచివాడు. చిన్న వ్యాపారం పెట్టుకున్నాడు. తినడానికి ఉండడానికి ఏం పర్వాలేదు. ఏమంటావు సీత? నేనేమంటాను వదిన, ఒకసారి అమ్మా నాన్నల ఇష్టం అడుగుదాం. నువ్వేం దిగులు పడకు అని సీతను అక్కున చేర్చుకుని ధైర్యం చెప్పి తన దృష్టి మార్చింది. సీత వాళ్ళ అమ్మానాన్నలతో మాట్లాడి ఇరువురికి పెళ్లి చేసింది. సీత సంతోషంగా భర్తతో కలిసి పొరుగురు వెళ్ళిపోయింది. పెళ్ళైన తర్వాత సీత గీత అస్సలు కలుసుకోలేదు. ఎవరి జీవితంలో వాళ్ళు తీరిక లేకుండా జీవనం గడపసాగారు. ఈ పల్లెటూరిని పూర్తిగా పక్కన పెట్టేశారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత, ఏమండి, ఈరోజు మనం పట్నం పోయి అలా సరదాగా తిరిగొద్దామండి.
సరే గీత, తప్పక తీసుకుని వెళ్తా. నువ్వు బయలుదేరు.
అలా రాజు గీత పట్టణం బయలుదేరతారు. అదే పట్టణంలో సీత వాళ్ళ ఆయనది పండ్ల వ్యాపారం. సీత వాళ్ళ ఆయనకు అనారోగ్యం కారణంగా ఇంట్లో ఉంటాడు. ఇక చేసేదేమీ లేక సీత ఆ రోజు వ్యాపారం చెయ్యడం కోసం అంగడికనిపోతుంది. ఇంతలో సీత గీత రాజు పండ్ల దుకాణం వైపు రావడం చూసింది. కాని పలకరించలేదు. ఏమమ్మా, కిలో యాపిల్ ఇస్తావా అని అడిగింది. ఇక సీతేమో తక్కెళ్ళలో తూకం వేసి సంచిలో వేసి ఇచ్చింది. అప్పుడు గీత గమనించింది తన చిన్ననాటి స్నేహితురాలు సీత అని. వెంటనే గీత ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి సీత అని గట్టిగా కౌగిలించుకుంది. వెంటనే సీత కూడా సంతోషంగా వాటేసుకుని అక్కడే కూర్చొని మాట్లాడుకోసాగారు. సీత, మేం రావడం నువ్వు ముందే గమనించావు కదా, మరెందుకు పలకరించలేదు? అలా ఏం లేదే, ఎంతైనా మీరు ఉన్నవాళ్ళు, మేము లేని వాళ్ళం కదా. మీ ఆయనేమైనా అనుకుంటారేమోనని ఆ అందుకే ఏమీ అనలేదు. చచ, అలా అంటావేంటే? ఆయన చాలా మంచి మనిషి. ఆయన ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అని నేనన్నానా? చిన్నప్పుడు నిన్ను వదిలి ఒక్క నిమిషం ఉండేదాన్నా? కాదు కదా, నీకు తెలుసు కదా ఆ విషయం. ఆ తెలుసు గీత, కాని అప్పుడు వేరు ఇప్పుడు వేరు కదా. స్నేహంలో ఎప్పుడూ ఎక్కువ తక్కువ అని చూడకు. నన్ను చూడాలనిపిస్తే వెంటనే వచ్చాయి మా ఇంటికి. ఇలా కాదు, మనం కలిసాం కానీ ఆ మన ఇంకో మిత్రుల పరిస్థితేంటి?
ఇంకో మిత్రురాలా? అదెవరు గీత? ఎప్పుడు నువ్వు నాతో చెప్పలేదే.
బాబుగారు, ఆ మా ఇంకో మిత్రురాలు మరెవరో కాదు, మా పల్లెటూరు. చిన్నప్పటి నుండి మమ్మల్ని చేరదీసి బతుకుని నేర్పింది మా ఊరు. పెళ్ళయ్యాక ఆ ఊరిని వదిలేశాం. మళ్ళీ మనం మన ఊరు పోయి అక్కడంతా తిరిగి అందర్నీ కలిసొస్తే బావుంటుంది. ఈసారి మన భర్తలతో పాటు ఊరికి వెళ్దామే గీత. వాళ్లకు మనం ఆడుకున్న చోట్లను పరిచయం చేద్దాం.
గీత, నీ స్నేహితురాలు చెప్పింది నిజమే. వెళ్ళి మన ఊరు తిరిగి వద్దాం.
ఇంకేముంది, చిన్ననాటి స్నేహితులు మరలా కలిసి ఒక్కటయ్యారు. వారి వారి భర్తలతో కలిసి వారి పల్లెటూరులో మళ్లీ ఒకసారి మనస్ఫూర్తిగా తిరిగొస్తారు. జ్ఞాపకాలను పోగు చేసుకుంటారు.
అప్పట్నుండి వాళ్ళ ఇంటికి వీళ్ళు పోవడం, వీళ్ళ ఇంటికి వాళ్ళు రావడం, ప్రతి ఏటా వారి ఊరొచ్చి ఊరంతా తిరిగి ఆనందాన్ని వెతుక్కోవడం జరిగేది.